కేంద్ర ప్రభుత్వం ఒక మెసేజ్ అందిస్తే ఆ మెసేజ్ పెట్టడానికి, ఈమెయిల్ పెట్టడానికి మనకు అంత బలుపోయిందంటే ఏమన్నా లెక్కేసుకోవాలి. ఈరోజు సినిమాలు చూసే చూసేదానికి, పబ్బులు పోయేదానికి, డ్యాన్స్ చేసేదానికి, తాగడానికి, బిర్యానీకి, వీటికి మాత్రం టైం మాత్రం బాగా సరిపోతుంది. ఒక ఒక సెకండు, ఒక ఐదు సెకండ్లు మాత్రము మెసేజ్ పెట్టేదానికి రోగం, అంతే కదా. తినేదానికి, తాగేదానికి, వేస్ట్ వేస్ట్ టైంకి మాత్రం ఖర్చు పెడతారు, వాటికి టైం ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్కి, కేంద్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వానికి మెసేజ్ పెట్టడానికి రోగం, అంతే కదా. అంత బతకమా? రేపు నీ స్థలం కూడా నీది కాదంటారు, మాదంటారు. నువ్వు కట్టుకున్న ఇల్లు కూడా నీది కాదంటారు, రేపు మాదంటారు. దీనికి సమాధానం చెప్పండి. కేంద్ర ప్రభుత్వం ఒక మెసేజ్ అందించింది, ఇది ఎంతవరకు న్యాయం అనేది? మెసేజ్ పెట్టడానికి కూడా రోగం వచ్చింది, మెసేజ్ పెట్టడానికి కూడా మన రోగం బతకమైందంటే రేపు నీ ఇల్లు, నీ భార్య, నీ పిల్లలు, నీ ఆస్తి మొత్తం కూడా కబ్జా. ఇది గుర్తుపెట్టుకోండి. ఎప్పటికైనా మీకు బుద్ధుందో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే ఏంటంటే ఇది కావాలా, ఇది కావాలా, ఇది కావాలా. ఇప్పుడు సుఖం సుఖ ఇప్పుడు సుఖపడవచ్చు, రాబోయే రోజుల్లో కళ్ళలో వచ్చే కన్నీళ్ళే నీకు దుఃఖం. ఇది గుర్తుపెట్టుకోండి. ఐదు సెకండ్లు, రెండు సెకండ్లు, పది సెకండ్లు మెసేజ్ పెట్టడానికే నీకు ఎంత బలుపు అంటే, మెసేజ్ పెట్టడానికి నీకు ఎంత తాస్కారం అయిందంటే నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు మిత్రమా, మీరు గుర్తుపెట్టుకోండి. కేంద్ర ప్రభుత్వం ఒక మెసేజ్ అందిస్తే ఆ మెసేజ్ పెట్టడానికి, ఈమెయిల్ పెట్టడానికి మనకు అంత బలుపు అయిందంటే ఏమన్నా లెక్కేసుకోవాలి. రాసి పెట్టుకోండి. మన కర్మ సిద్ధాంతము, మన కర్మకు మనమే బాధ్యులు. ధర్మం అనేది ఏంది? ఒక స్థలాన్ని కబ్జా చేస్తే, ఆక్రమిస్తా వస్తుంటే దాన్ని రక్షించడానికి, ప్రభుత్వ భూములు కాపాడుకోవడానికి ఒక కేంద్ర ప్రభుత్వం ఒక మెసేజ్ అందిస్తే దాన్ని మెసేజ్కి కూడా, మెసేజ్ పెట్టడానికి కూడా మనకు అంత అంత బలుప మనకు. ఇది రాసి గుర్తుపెట్టుకోండి. మన కర్మకు మనమే బాధ్యులం. తాస్కారమే ప్రమాదకరం, తాస్కారమే మనకు ముప్పు చేటు, గుర్తుపెట్టుకోండి.